రైతు మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ప్రసాద్, మీరు చూస్తున్నారు prasadagriculture. ప్రస్తుతం మనం వచ్చేసి పెద్దదేవరపల్లి విలేజ్, మండలం త్రిపురారం, నల్గొండ డిస్టిక్లో ఉన్నాం. ఒక యువ రైతు మనకు డ్రమ్ సీడర్ సాగు చేస్తుండు. అలాగే మనకు చేతి ద్వారా నాటు పద్ధతిలో కూడా సాగు చేస్తున్నమాట వరి. ఈ యువ రైతు యొక్క అనుభవాన్ని మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. నమస్తే బ్రదర్, మీ పేరు?
నమస్తే, పరమేష్ సింగ్.
పరమేష్ సింగ్. దాదాపుగా మీరు చూస్తే ఎంగానే అనిపిస్తారు. వ్యవసాయం ఎప్పటి నుంచి వెళ్ళి అనుభవం ఉంది?
ఆరు సంవత్సరాల నుంచి.
ఆరు సంవత్సరాల నుంచి. ప్రస్తుతం మీరు ఎలాంటి వెరైటీలను సాగు చేస్తారు?
మేము హెచ్ఎంటి చింట్లు ఎక్కువ సన్న రకాలు సాగు చేస్తాం.
సన్న రకాలను ఎక్కువ సాగు చేస్తారు.
అవును
అయితే మీకు మిర్యాలగూడ మిల్లులు ఎక్కువ శాతం అందుబాటులో ఉన్నట్టుంది, అందుకనే సన్న రకాలను సాగు చేస్తారు.
అవును అవును అవును
అయితే ఇంతకుముందు మీరు దొడ్డు రకాలను సాగు చేసిరా?
ఒక్కసారి చేసాం, కొద్దిగా ఇబ్బంది ఉండడం వల్ల బంద్ చేసాం అది.
మళ్ళీ ఇబ్బంది అవుతుంది, అంటే అమ్ముకోవడానికి రిస్క్ అవుతుంది అన్న ఉద్దేశంతో మళ్ళీ, ఎందుకంటే మనకు మిల్లులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి సన్నాలని సాగు చేస్తే డైరెక్ట్ మిల్లుకి వెళ్ళడానికి అవకాశం ఉంటుందని.
అవును,
అయితే ప్రజెంట్ ఇప్పుడు మీరు హెచ్ఎండి హెచ్ఎంటి అలాగే చింట్లు చింట్లు అయితే ఇప్పుడు దానికి దీనికి పంటకాలం కొద్దిగా వ్యత్యాసం ఉంటట్టుంది కదా,
చింట్లు ఒక ఐదు పది రోజులు ఉంటుంది,
పది రోజులు తేడా ఉంటుంది. అయితే రేట్ విషయంలో కూడా మనకైతే తేడా ఉంటట్టుంది.
తేడా ఉంటుంది.
అయితే ప్రస్తుతం అయితే మనకు ఇప్పుడు మీరు డ్రమ్ సీడ్ కూడా సాగు చేసినట్టుంది, రెండు ఎకరాలు డ్రమ్ సీడ్ సాగు చేశారు.
అవును, రెండు ఎకరాలు చేసాం. అవును,
అయితే మీరు కూలీలతోటి సాగు చేసిన దానికి అలాగే ఇప్పుడు మనం డ్రమ్ సీడ్ పద్ధతిలో సాగు చేసిన దానికి మీరు ఎలాంటి విషయాలు గమనించారు?
డ్రమ్ సీడ్ అది కొంచెం పిలక శాతం ఎక్కువ ఉండడం, దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. నా చేతికి నాటేయడం వల్ల కొద్దిగా ఎడమ ఉండడం వల్ల కూడా కొద్దిగా పిలక శాతం తక్కువ ఉండడం, కొద్దిగా దిగుబడి కూడా కొంచెం తక్కువ వచ్చేటట్టు కొడుతుంది.
అంటే మెయిన్గా మనం డ్రమ్ సీడ్ సాగు చేసినప్పుడు పెట్టుబడి ఖర్చులు తగ్గించుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది.
అవును
అయితే ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మనకు కూలీలతో నాటు వేసినప్పుడు మనం నాటు వేసిన క్రమంలో కొద్దిగా లోపలికి నాటడానికి అవకాశం ఉంటుంది.
అవును.
అయితే మనం డ్రమ్ సీడ్ సాగు చేసినప్పుడు ఏమవుతుందంటే మనం డ్రమ్ గుంజినప్పుడు అవి పడినే పడడానికి అవకాశం ఉంటుంది. అయితే కొద్దిమంది మనకు అంటే రైతు మిత్రులు నేను అడిగినప్పుడు కూడా తెలుసుకున్నటువంటి వాళ్ళ అనుభవం మనకి ఏం చెప్పారంటే, అంటే డ్రమ్ సీడ్ సాగు చేసినప్పుడు కోత సమయంలో మిషన్ అనేది కట్టరకు అంటే అంత సింపుల్గా పోదు అని కొంచెం కొద్దిమంది చెప్పారు. దీని గురించి మీరేం చెప్తారు?
అలా ఏం లేదు, మాకైతే అలాంటి ఏం ప్రాబ్లం రాలేదు. నాటు వేసినట్టే డ్రమ్ సీడ్ కూడా నార్మల్గానే కటింగ్ అయినా ఏదైనా ప్రాబ్లం. కాకపోతే నాటు ఖర్చు ఎక్కువ వస్తుంది, డ్రమ్ సీడ్ అని తక్కువ వస్తుంది. ఇప్పుడు పిలక గులకలు వేయటం అని కొద్దిగా జింగ కొన్ని ఉంటాయి, అవి పోషకాలు సంబంధించింది, అంటే పిలక రావడానికి వచ్చే పోషకాలకు సంబంధించి వేయడం అవసరం లేదు,
అంటే మనం అంటే మనం నాటు వేసిన దాంతో పోల్చుకుంటే ఈ డ్రమ్ సీడ్ సాగు చేసినప్పుడు కొంచెం పిలక వేసినటువంటి ఏదైనా గుళికలు కానీ మందులు కానీ తక్కువ స్ప్రే చేయడానికి కూడా అవకాశం ఉంటుంది.
తక్కువ.
అది మెయిన్గా చెప్తారు, అంతేనా?
అవును అవును అంతేను. మళ్ళీ వీళ్ళ కూలీల కొరత ఉండడం మాకు కొంచెం, ఇంకా వాళ్ళకు ఇచ్చే ఖర్చు అయినా ఏదైనా కొద్దిగా మిగలడం మంచిగా ఉంది.
అంటే ఇక ఎట్లున్నా కానీ మనకు కూలీలతో నాటుకంటే ఈ డ్రమ్ సీడ్ పద్ధతిలో మనకైతే కొద్దిగా మిగలడానికి అయితే అవకాశం ఉంటుంది.
అవును, దిగుబడి కూడా కొద్దిగా ఒక రెండు బస్తాలు ఎక్కువ వచ్చేటం దానికి.
అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకు చలి వాతావరణం ఉంది, అలాగే కొన్ని ప్రాంతాల్లో అయితే మనకు అంటే మొగిపురి కూడా ఉధృతి ఉంది. అదే ప్రజెంట్ ఇప్పుడు ఉన్న ఫీల్డ్లో మీ ఫీల్డ్లో ఇప్పుడు ఏమన్నా తెగుళ్ళు కానీ ఏమైనా ఉన్నాయా?
అలాంటివి ఏమి లేవు, అలాంటివి.
అలాంటివి ఏం లేవు. అయితే ప్రజెంట్ మీరు డ్రమ్ సీడ్ అని సాగు చేసి అన్నారు కదా, ఇప్పుడు మెయిన్గా మనకు డ్రమ్ సీడ్ అనగానే మనకు ఫస్ట్ మెయిన్గా రైతులకు అంటే ప్రధాన సమస్య ఏంటంటే కలుపు సమస్య, అవునుగా?
అవును అవును.
అయితే ఇప్పుడు దాని గురించి కలుపు సమ అంటే కలుపుని ఏ విధంగా నియంత్రించారు, దానికి మీరు ఎలాంటి మందులు స్ప్రే చేశారు?
మేము కలుపు ఫస్ట్ గుంజ డ్రమ్స్ గుంజిన ఒక ఇరవై రోజులే కొట్టేశాం, వివోఐ కొట్టేశాం, వివోఐ నామిని గోల్డ్ కొట్టేశాం. అది కొంచెం కంట్రోల్ అయింది. మళ్ళీ ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల తర్వాత మళ్ళీ ఇంకోసారి స్ప్రే చేసాం. స్ప్రే చేయడం వల్ల క్లియర్ అయింది, మొత్తం తేడా వెళ్ళిపోయింది, ఇక మంచిగా ఉంది, సెట్ అయిపోయింది. పొలం కూడా గ్రోతింగ్ మంచిగా రావడం అది
అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు మనం అంటే ఏదో అదే ప్లేస్లో మళ్ళీ మనం డ్రమ్ సీడ్ గుంజింది అదే ప్లేస్లో మనకు దానికి పెరుగుతుంది కాబట్టి గ్రోతింగ్లో ఎలాంటి తేడా ఉండట్లేదు.
ఏం లేదు.
అదే మనం నాటు వేసిన కూలీలతో నాటు వేసినప్పుడు ఏంటంటే మళ్ళీ అది కుదురుకోవడానికి టైం పడుతుంది, ఒక పదిహేను రోజులు అంటే ఎక్కువ ఎట్లున్నా కానీ కొంచెం గ్రోతింగ్లో తేడా ఉందని చెప్తారు, అంతేనా?
అవును.
అయితే ఇప్పుడు మీరు డ్రమ్ సీడ్లో సాగు చేసినప్పుడు ఆఖరి దుక్తిలో ఏమైనా వేసారా, ఎరువులు వేసారా?
ఏమే మామూలుగా ఇరవై ఇరవై సున్నా వేసినాం అంతే, ఏమీ లేదు.
అంటే ఇప్పుడు మీరు ఎక్కువ శాతం ఇప్పుడు ఉన్న మీ ఎన్ని ఎకరాలు సాగు చేస్తారు ప్రస్తుతం?
ప్రస్తుతం ఐదు ఎకరాలు చేస్తాం.
ఐదు ఎకరాలు సాగు చేస్తారు. ఐదు ఎకరాల్లో డ్రమ్ సీడ్ అంతా రెండు ఎకరాల?
రెండు ఎకరాలు.
అయితే ఇప్పుడు మీరు ఆఖరి దుక్కి అంటే గత అంటే వ్యవసాయం చేస్తున్నప్పటి నుంచి కానీ మీరు ఎక్కువ శాతం వాడుతుంది ఏంది ఆ అడుగు మందు?
అది ఇరవై ఇరవై సున్నా పదమూడు లేకపోతే డిఏపి.
డిఏపి. అయితే కొద్దిమంది రైతులు మనకు కంప్లైంట్ చేసింది ఏంటంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు వేయడం వల్ల మనకు ఏదంటే నాట్లు వేసిన తర్వాతకి అంటే కొంచెం పైరు పచ్చబడడం, కొంచెం అంటే ఏది సల్ఫర్ డెఫిషియన్స్ కొంచెం కొన్ని కొన్ని అంటే కొన్ని ఎఫెక్ట్స్ అయితే వస్తున్నాయి, మనకు పోషకాల లోపం వస్తుందని అంటారు. దీని గురించి మీరేం చెప్తారు?
అలాంటి ఏమి లేవు. కాకపోతే మన భూసారాన్ని బట్టి ఉంటుంది, భూమిని బట్టి తేడాన్ని బట్టి అది భూమికి ఏది సెట్ అవుతుందో డిఏపి అవి భూసారం పరీక్షలు చేయించుకొని డిఏపి మన ఇరవై సున్నా మూడు పదహారు ఇరవై ఇరవై చాలా రకాలు వచ్చాయి. ఏది సెట్ అయిద్దో వాళ్ళది ఇది భూసారాన్ని బట్టి మనం వేసుకోవాలి, దాన్ని బట్టి.
అయితే నెక్స్ట్ ఇప్పుడు మనకు డ్రమ్ సీడ్, ఇప్పుడు మనకు డ్రమ్ సీడ్ అనగానే ఇప్పుడు మీరు మీరే చేతులు లాగారా లేకుంటే మళ్ళీ ఏమన్నా మీరే లాగారు?
మేమే మేమే
అయితే ఇప్పుడు మీరు మెయిన్గానైతే ఇప్పుడు డ్రమ్ సీడ్ చేయడం బెస్ట్ కూలీలు దానికంటే అన్న ఏమన్నా గమనించారా?
కొంచెం గమనించాము, కూలీల కొరత ఉన్న ప్లస్ ఇంకోటి మనకు పిలక శాతం అనేది తక్కువ వచ్చినప్పుడు, దిగుబడి తక్కువ ఉన్నప్పుడు డ్రమ్ సీడ్ ఏంటంటే కొద్దిగా పిలక శాతం అనేది ఎక్కువ ఉంటుంది, కూలీల కొరత వాళ్ళకి ఇచ్చే మనీ కూడా మిగలడం కొద్దిగా దీని దానికి చాలా వ్యత్యాసం ఉంది. కొద్దిగా డ్రమ్ సీడే కొంచెం మాకు మంచిగా అనిపించింది.
అయితే ఇప్పుడు మీరు డ్రమ్ సీడ్ లాగి ఎన్ని రోజులు అవుతుంది?
లాగి మేము యాభై రోజులు అవుతుంది వాళ్ళు.
యాభై రోజులు అవుతుంది. అయితే పైపాటుగా యూరియా ఎకరానికి ఎన్ని బస్తాలు వేస్తారు మీరు ప్రస్తుతం అయితే?
ఎకరానికి ఒక బస్తా వేసాం.
రెండు ఎకరాలు రెండు వేసాము ప్రజెంట్. ఒకటే కొద్దిగా తక్కువ వేసినా కూడా ఎక్కువ వేయడం వల్ల రెండు సార్లు వేసాం.
అంటే ఇప్పుడు ఇప్పుడు యూరియా పా యూరియాతో పాటు ఏమన్నా ఇంకేమైనా న్యూట్రియంట్స్ కలిపి ఏమైనా చల్లిరా?
ఏం లేదు, ఏం చల్లలేదు, ఓన్లీ యూరియా ఒకటే చేసాం.
యూరియా ఒకటే చల్లిరు ప్రస్తుతం అయితే. ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మనం ఇప్పుడు మీ అంటే నాటు వేసిన దానికి ఇప్పుడు మనకి డ్రమ్ సీడ్ గుంజిన దానికి ఏది ఎక్కువ బాగుంది అనిపిస్తుంది మీకు?
డ్రమ్ సీడే బాగా అనిపిస్తుంది. అవును.
డ్రమ్ సీడే బాగుంది అనిపిస్తుంది. అయితే ఇప్పుడు మీరు దానికి దీనికి ఏం స్ప్రే చేయలేదా? మందులు కూడా ఏం స్ప్రే చేయలేదు?
డ్రమ్ సీడ్కి అయితే ఒక్కసారి మొగి పురుగు స్ప్రే చేసాం.
ఎన్ని రోజులు అవుతుంది స్ప్రే చేసి?
స్ప్రే చేసి నాలుగు రోజులు అవుతుంది.
ఏం ఏం స్ప్రే చేశారు మందు?
అది గ్రోమోర్
గ్రోమోర్ వాళ్ళది అంటే అంటే మార్వల్.
మార్వల్.
అంటే దాంట్లో ఏమైనా కెమికల్ ఏమైనా ఐడియా ఉందా మీకు?
లేదు అని చెప్.
కెమికల్ ఏం ఐడియా లేదు. ఓకే ఓకే. అయితే ఇప్పుడు ప్రజెంట్ మీకు అంటే డ్రమ్ సీడ్ డ్రమ్ సీడే విధానం అయితే బాగుంది అంటారు.
అవును,
అయితే మెయిన్గా అయితే మనకు రైస్ సోదరులు అయితే ఎక్కువ శాతం అయితే డ్రమ్ సీడ్లో మనకు సాగు చేస్తే బెస్ట్ అని అయితే కొద్దిమంది చాలా వరకు చెప్తారు. కానీ అయితే కలుపు ఇప్పుడు మనకు అయితే ఇప్పుడు మనకు యాసంగిలో అయితే కలుపు సమస్య అంత విపరీతంగా ఉండదు.
ఉండదు.
మనకు వర్షాకాలంలో మనకు డ్రమ్ సీడ్ లాగినాం అనుకోండి, అంటే మన వాతావరణం మనకు అనుకూలించకపోతే వర్షాకాలం అనుకో మనం డ్రమ్ సీడ్ గుంజిన తర్వాత కొద్దిగా మురిగిపోవడానికి అవకాశం ఉంటుంది.
అవును,
ఒకవేళ వర్షం వస్తే నీళ్ళు వెళ్ళ నీళ్ళు వెళ్ళకపోవడానికి కూడా అలాంటి కారణాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మీరు వర్షాకాలంలో అయితే డ్రమ్ సీడ్ సాగు చేయలే ప్రస్తుతం, అంటే ప్రస్తుతం ఇప్పుడు ఈ సంవత్సరం చేస్తారు.
చేయలేదు ప్రజ. అవును, ఫస్ట్ టైం.
అయితే ఇప్పుడు మీరు ఇప్పుడు మన డ్రమ్ సీడ్ గుంజిన దాంట్లో విధానంలో మీరు మనం ఆరగట్టే విధానం ప్రధానమైంది.
అవును,
అంటే వరి మనం ఫస్ట్ ఒక వారం రోజుల వరకు కూడా మనకు మొలకలు ఎత్తిన వరకు కూడా ప్రధానంగా మనకైతే ఇది ఎలా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోరు మీరు ఆరగట్టడానికి?
అరగటానికి మేము కరిగట్టు చేశాక ఒక పైప్ వేసి మంచిగా లెవెల్గా చేసుకున్నాం. లెవెల్ చేసుకొని రాయి తోటి తాగట్టి మన కాలువ లెక్క చేసుకున్నాం.
అంటే ఇప్పుడు ఈ డ్రమ్ సీడ్ గురించి మీరు ఇంత తెలుసుకుంటారా ఏమన్నా ఫస్ట్? అవునా?
తెలుసుకున్నాం,
అంటే మీరు వేరే ఫీల్డ్ ఏమన్నా చూసి వచ్చారా?
చూసాం. చూసి వచ్చి ఇక కుక్కడం దగ్గర చూసాం.
ఎక్కడ చూసి వచ్చారు? కుక్కర్ దగ్గర చూసి వచ్చారు. అయితే ఇప్పుడు అంటే మనం ఎక్కడనైతే వాటర్ స్టోరేజ్ ఎక్కువ ఉంటుందో మనం అలా తాడు కట్టి అనే చీర ద్వారా లేకుంటే ఏదైనా క్లాత్ ద్వారా పరుచుకొని మనం బయటకు గుంజుకెళ్ళిపోతే కాలువ ద్వారా నీళ్ళైతే వెళ్తాయి సింపుల్గా.
నీళ్ళు. అవును
దాని ఇది అయితే మీరు మంచిగా గమనించిన విషయం అయితే.
అవును.
ఇప్పుడు మనకు ఒక పంట కాలంలో ఇప్పుడు మీరు డ్రమ్ సీడ్ కావచ్చు, అలాగే మనకు నాట్లు వేసిన విధానంలో కావచ్చు, మొత్తానికి మీరు ఎంత పెట్టుబడి పెడతారు ఒక ఎకరాకు?
ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై ఐదు వేలు దాకా అవుతాయి.
ఇరవై ఐదు వేలు దాకా అవుద్ది ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి.
అంటే ఇప్పుడు మనకు సన్న రకాలతో పోల్చుకు అంటే సన్న రకాలతో పోల్చుకుంటే దొడ్డు రకాలకైతే ఎటువంటి పెట్టుబడి ఖర్చులే తక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు మీరు సన్న రకాలు సాగు చేస్తారు కాబట్టి కొద్దిగా పెట్టుబడి ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి అంటారా?
తక్కువ ఉంటుంది, ఎక్కువ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు ఇప్పుడు మినిమం మీరు ఎన్ని స్ప్రేలు చేస్తారు ఒక పంట కాలంలో?
నాలుగు సార్లు చేస్తాం.
నాలుగు స్ప్రేలు. అంటే ఎప్పుడెప్పుడు చేస్తారు?
ఒకటి మొగి పురుగుకి, రెండు మన పొట్ట దశలో ఎన్ను అనే తెల్ల ఎన్ను పోకుండా, ఇక తర్వాత దోమకు ఒకసారి మళ్ళీ
పొట్ట దశలో అయితే ఇప్పుడు మనకు మెయిన్గా ఇప్పుడు మన వరిలో ప్రధానంగా ఇప్పుడు మనకు ఏ సమస్య అంటారు? ఇప్పుడు తెగుళ్ళు అంటారా లేకుంటే పురుగులు అంటారా?
మొగి పురుగు.
మొగి పురుగు.
మొగి పురుగు
ఒకవేళ మనకు తెగుళ్ళు వస్తాయి మనకు ఒకవేళ
కంట్రోల్ చేసి కొడితే కంట్రోల్ కానీ మొగి పురుగు ఒక వాతావరణాన్ని బట్టి కంట్రోల్.
అయితే మీకు అగ్గి తెగులు ఎప్పుడైనా సమస్యగా ఉందంటారా?
ప్రాబ్లం
అగ్గి తెగులు ఎప్పుడైనా అగ్గి తెగులు సమస్య
వచ్చింది ఒకసారి. పొలం కొద్దిగా నీళ్ళు పారక బాగా ఎండడం వల్ల అగ్గితే వచ్చాయి,
అంటే దానికి సరిపడా మనకు వాటర్ లేవు కాబట్టి ఎద్దడికి గురయ్యి అగ్గి తెగులు వచ్చింది.
వాటర్ లేవు. అవును వచ్చింది.
అయితే మొగి పురుగుకు మీరు ఎలాంటి మందులు స్ప్రే చేస్తారు?
మేము ఎక్కువ కెల్డాన్ ఫిఫ్టీ హెచ్పి అవి కొట్టేస్తాం.
కెల్డాన్ ఫిఫ్టీ అంటే ఎప్పుడు పొట్ట దశలోనే స్ప్రే చేస్తారా?
పొట్ట స్టార్టింగ్లో కెల్డాన్ కొడతాం, నాటిన ఇరవై ఐదు రోజుల లోపు.
ఎన్ని రోజులకు స్ప్రే చేస్తారు? నాటిని అంటే నాటిని ఇరవై ఐదు రోజుల లోపు.
మళ్ళీ పొట్ట పొట్ట దశలో కరుకు పొట్ట దశలో seventy five motor seventy five అని కొడతాం.
అంటే ఆ రెండు కెమికల్స్ వాడతారు.
కొంచెం డోస్ ఎక్కువ అన్నట్టు సెవెంటీ ఫైవ్ అనేది అది.
డోస్ అదే సెవెంటీ ఫైవ్ అంటే మనకు డోస్ ఎక్కువ ఉంటుంది.
తర్వాత దోమకి చెస్ అనుకుంటాం.
చెస్ వాడతారు ఓన్లీ. అంటే అడ్వాన్స్గా ఏం వాడతారు దోమకు?
అడ్వా అంటే దాన్ని త్రీ పడుతుంది దోమ అని దాని విధానం బట్టి ఉంటుంది.
పెక్సలాను సంబంధించి అంటే ఎక్కువ శాతం మనకైతే ఉ ఉధృతిని బట్టి.
ఉధృతని
అంటే ఇప్పుడు నేనున్నా అనుకో, ఇప్పుడు నేను పొట్టదశలో ఏం చేస్తా అంటే నేటివ్, కొరాజను, పెక్సలాను ఈ మూడు కాంబినేషన్లో పొట్టదశలో కొట్టేసాం అనుకో, ఖచ్చితంగా ఒక ముప్పై రోజు ముప్పై రోజుల వరకు మనకైతే దోమ రాదు.
అవును
అయితే నేనేమనుకుంటున్నా, నేనే నా ఆలోచన ఏంటంటే ఇప్పుడు మనం దోమ అనేది ఒకసారి మన పొలంలో ఎంటర్ అయింది అనుకో, అంటే దోమ రాకముందుకు అడ్వాన్స్ స్ప్రే చేస్తే మనకి ఏం ఒకవేళ వచ్చినా కానీ మనం స్ప్రే చేస్తే ఒకవేళ పోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మీరు ముందుగా అడ్వాన్స్గా స్ప్రే చేయకుండా దోమ వచ్చినాకనే స్ప్రే చేస్తారు. కొద్దిమంది రైతులు కూడా చూసిన నేను, ఇది మనకు కొద్దిగా రాకమ అడ్వాన్స్గా వచ్చిన దానికంటే వచ్చిన తర్వాత స్ప్రే చేస్తారు. అంటే దీని దీని మీద ఏం చెప్తారు మీరు?
అవును. ఇప్పుడు అడ్వాన్స్ కొట్టడం వల్ల ప్రయోజనం ఉండదు. ఇప్పుడు ఎట్లా అయినా నెల రోజులు ఇప్పుడు మనం మందు కొట్టాక వర్షం వచ్చింది అనుకో, దాని పవర్ అనేది తగ్గిపోద్ది. అదే దోమ ఎంట్రీ స్టార్టింగ్లో కొట్టామనుకో, అది ఒక పదిహేను రోజులు ఉంటే వచ్చే దోమని రాలిపేస్తుంది. కొద్దిగా పవర్ ఉండడం వల్ల వచ్చిన వచ్చే దోమని ఆగిపోద్ది, వచ్చింది చనిపోద్ది.
అయితే మనకు వర్షాకాలంలో వర్షాలు ఉన్నప్పుడు అయితే ఎట్లున్నా కొద్దిగా అయితే రిస్క్ అయితే ఉంటుంది. అంటే దో ఏ మందులు స్ప్రే చేస్తున్నా కానీ మనకైతే రిస్క్ అయితే ఎక్కువ ఉంటుంది. అయితే యాసంగిలో మనకు ప్రధానంగా ఏంటంటే ఇప్పుడు ఏదైనా కావచ్చు, ఏ పంటలైనా కావచ్చు, మనకు వర్షాలు అనేది ఉండవు కాబట్టి మనం దీనివల్ల అంటే ఎందుకంటే దోమ అంటే అడ్వాన్స్గానే కొట్టుకుంటే నా అంటే నా అభిప్రాయం అంటే అవసరం లేదంటావు దీని మీద.
ఓకే. ఇప్పుడు యాసంగి కొట్టుకుంటే బెటర్, కానీ వర్షాకాలం అనేది మనం కొట్టినప్పుడు ఆ మందు అనేది అట్లా ఆగిపో, వర్షం పడే కొద్దీ దాని పవర్ అనేది తగ్గిపోతుంది, డేస్ అనేది తగ్గిపోద్ది.
ఒక ఎకరాకు మినిమం అయితే ఇరవై ఐదు వేలు ఖర్చు చేస్తారు.
ఇరవై ఐదు ఇరవై ఐదు
ఇరవై ఐదు అంటే ఓన్లీ పురుగు మందు తెగులు మందుకైనా ఎరువు బస్తాలకు కూడా కలిపి మొత్తం కలిపి
మొత్తం మొత్తం కూలీలతో సహా మొత్తం టోటల్గా మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇరవై ఐదు వేలు. ఇరవై ఐదు కొద్దిగా ఒక్కోసారి ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుత యాసంగిలో ఒక ఎకరాకు ఎన్ని బస్తాలు యూరియా వేస్తారు మీరు?
మేము వచ్చేసి మూడు బస్తాలు వేస్తాం.
మూడు బస్తాలు. అంటే ఎన్నిసార్లు వేస్తారు?
మేము మూడు సార్లు వేస్తాం.
మూడు సార్లు వేస్తారు. ఏ ఏ టైంలో వేస్తారు? ఎన్ని రోజులకి వేస్తారు?
కలుపు ఇరవై ఐదు రోజులకు ఒకసారి వేస్తాం. మళ్ళీ కలుపు తీసి చేసినాక నెల నలభై రోజులకు ఒకసారి వేస్తాం. మళ్ళీ పొట్ట దశలో పొటాషియం కలిపి వేస్తాం.
అంటే పొట్ట దశలో ఒక ఎకరాకు ఒక బస్తా వేస్తారా?
వేస్తాం వేస్తాం.
ఒక బస్తా వేస్తారు.
అంటే అది పెరిగిన దాన్ని బట్టి, హైట్ని బట్టి
అంటే దా హైట్ని బట్టి. అంటే ఇప్పుడు ఫస్ట్లో మనకు సరిగ్గా గ్రోతింగ్ లేకపోతే కొద్దిగా ఎక్కువ వేసుకుంటారు.
లే ఎక్కువ వేస్తాం, లేకుంటే తగ్గిస్తాం,
ఒకవేళ మంచి గ్రోతింగ్ ఉంది, మంచిగా చిక్కదనంతో ఉందంటే మళ్ళీ తగ్గించుకుంటారు. అంటే దాన్ని దాన్ని బట్టి.
తగ్గించుకుంటాం.
అంటే కాకపోతే మూడు దఫాలు అనేది వేస్తారు.
వేస్తాం మూడు దఫాలు వేస్తాం.
పొటాష్ ఎంత వేస్తారు ఒక ఎకరాకు?
పొటాషియం సగం వేస్తాం, రెండు ఎకరాలకు ఒక బస్తా వేస్తాం, ఇరవై ఐదు కేజీ.
సగం, అంటే ఇరవై ఐదు కేజీలు ఇరవై ఐదు కేజీలు వేసుకుంటారు. లాస్ట్ ఇయర్ మీకు ఎంత దిగుబడి వచ్చింది యాసంగిలో?
లాస్ట్ ఇయర్ మాకు యాసంగిలో ముప్పై ఏడు బస్తాలు ఎక్కువ వచ్చింది.
ముప్పై ఏడు బస్తాలు ఎక్కువ వచ్చింది. అంటే ఎంత కింటాకి ఎంత రేటు పడ్డది?
కింటా ఇరవై నాలుగు అరవై పడ్డాయి.
ఇరవై నాలుగు అరవై.
మొత్తం వచ్చేసి రెండున్నర ఎకరాలు అరవై మూడు క్వింటాలు అయింది.
రెండున్నర ఎకరాలు అరవై మూడు క్వింటాలు అయింది.
అరవై మూడు క్వింటాలు
అంటే మీకు పెట్టుబడి ఖర్చులు అంటే పోను మంచి మిగిలిన అమౌంట్.
వచ్చాయి. పెట్టుబడి ఒక యాభై వేలు వచ్చాయి. తర్వాత మాకు మిగిలాయి బాగానే, పర్లేదు బాగా వచ్చాయి.
మనకు వరి నాటిన అంటే ముప్పై రోజుల్లో అంటే ఇప్పుడు మనం వాటర్ మేనేజ్మెంట్ అనేది మనకు వరిలో అయితే చాలా ఇంపార్టెంట్.
అవును
అయితే కొద్దిమంది రైతులు ఏం చేస్తారంటే ఇక కలుపు పుడుతుందని మనం వాటర్ ఫుల్గా పెట్టేస్తుంటారు.
అవును అవును.
కలుపు పుడుతుంది ఇక మళ్ళీ వాటర్ పెట్టకపోతే కలుపు పుడుతుంది అని చెప్పి కొద్దిమంది రైతులు ఏం పెడతారు. దీని మీద నువ్వు మీరేం చెప్తారు?
అట్లా వాటర్ పెట్టడం వల్ల కర్ర అనేది బిర్రు చిక్కదు, బిర్రు కాకుండా అలా బుడుబుడు అనేది కొద్దిగా రోగ రోగాల శాతం అనేది పెరుగుద్ది, బిర్రుదనం అనేది
అంటే మొక్కకు మొక్క కింద వేరు భాగానికి గాలి వెలుతురు ఎప్పుడైతే తాగుద్దో అప్పుడు గ్రోతింగ్ ఉంటుంది.
గ్రోతింగ్ ఉంటుంది. పిలక దశ పిలక కూడా అనేది రావడం స్టార్ట్ అయింది. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్ ఉండడం వల్ల ఆ పిలక అనేది రాదు, ఆ ఏరుకి సూర్యరశ్మి తగలకుండా కొద్దిగా గ్రోతింగ్ అనేది ఉండదు, ఎదుగుదల అనేది తగ్గిపోద్ది.
అంటే ఇక మనం నాటేసిన వాడికి అడపదడప ఆరబెడుతుండాలి. అంటే కాలు పెడితే కొంచెం గట్టి గట్టిదనంతో పోతున్నట్టు ఉండాలి, కానీ బుడుగు బుడుగు అన్నట్టు పోకుండా ఉండాలి.
కొంచెం తడి లేకుండా పోకూడదు.
అంటే వాటర్ మేనేజ్మెంట్ మీరు ఏ విధంగా చేస్తారు? అంటే ముప్పై పదిహేను రోజుల వరకు యూరియా వేయక ముందు వరకు కూడా కలుపు మందులు కొట్ట స్ప్రే చేసేంత వరకు కూడా ఏ విధంగా చేస్తారు?
మేము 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 రెండు రోజులకు ఒకసారి పెడతాం.
రెండు రోజులకు ఒకసారి పెడతారు.
రెండు, ఎందుకంటే నీళ్ళు పెట్టంగానే మధ్య ఇంకిపోవు కాకపోతే రెండు రోజులకు ఒకసారి, ఇవాళ పెడితే రేపే రెండు రోజులు మళ్ళీ రెండు రోజులకు ఒకసారి పెట్టడం వల్ల ఆరుతూ పారుతూ ఉండడం వల్ల కొద్దిగా పిలక శాతం అనేది పెంచడం,
అంటే కొంచెం అంటే ఆరు నెరే ఆరుతడి కొంచెం అంటే నెరే ఫుల్గా పుష్కలంగా వాటర్ పెట్టకుండా కొంచెం ఆరుతల్లో పెట్టడం వల్ల బాగుంటుంది అని చెప్తారు.
ఆరుతలు లెక్క బాగుంటుంది. ఇరవై రోజులకి ఆరుతలు లెక్క పెట్టుకుంటాం మేము.
గ్రోతింగ్ రావడానికి మీరు ఏమైనా గ్రోత్ ప్రమోటర్స్ ఏమైనా యూజ్ చేస్తారా?
సాప్ పొడి అని వేస్తాం.
ఇప్పుడు మనకు సాఫ్ అనేది తెగులుకు పనిచేస్తుంది.
గ్రోతింగ్ కూడా
సపరేట్గా గ్రోత్ ప్రమో అంటే అది మనకు స్టార్టింగ్ స్టేజ్లో మనకి ఏమైనా తెగులు ఉంటే పనిచేస్తుంది. గ్రోతింగ్ కూడా కొంచెం ఉంటే ఉండొచ్చు, కానీ ప్రత్యేకంగా పిలకలు రావడానికి ఏమన్నా
జింక్ వేస్తాం.
జింకు. ఇప్పుడు మీరు ఈ జింక్ ఎప్పుడు వేస్తారు మీరు? ఆఖరి దుక్కిలో దమ్ము చేయక ముందు ఎప్పుడైనా?
ఒక మేము దుంగ కరిగెట్లు వేస్తాం. ఒకవేళ కుదరకుంటే ఫస్ట్ దఫాలో జింకు ఉంటుంది, సెల్ఫ్ జింక్ సల్ఫ్ చమత్కార్ జింక్ అని గోమ గ్రోమ వాళ్ళది వేస్తాం. మంచిగా గ్రోతింగ్ అయినా కొద్దిగా జింకు లోపలనే కట్టేస్తుంది, మంచిగా ఉంటుంది సెట్.
అయితే ఇప్పుడు మీరు ప్రత్యేకంగా మనకు పిలకలు రావడానికి ఏమన్నా పిలక గుళికలు కానీ అలాగే ఏమన్నా లిక్విడ్స్ కానీ ఏమన్నా స్ప్రే చేస్తారా మీరు ప్రత్యేకంగా?
వేస్తాం మేము.
ఏం చేస్తారు?
హ్యూమిక్ యాసిడ్ అని సీవీడ్ హ్యూమిక్ యాసిడ్ వేస్తాం. దాంతోపాటు కొద్దిగా ఈ బకెట్ గుళికలని వేస్తాం. దానివల్ల పిలక అవడం అనేది ఎక్కువ ఉంటుంది, శతకంలో
అంటే వేసిన దానికి ఏం దానికి ఎట్లా తేడా అయితే ఉంటుంది.
తేడా ఉంటుంది. ఇప్పుడు హ్యూమిక్ యాసిడ్ అనేది ఏంటంటే మనం ఇచ్చే మందులు అనేది మన యూరియా ఏదైనా కిందికి ఆ ఏరు దశకి తీసుకోవడానికి వీలుగా ఉంటుంది ఆ హ్యూమిక్ యాసిడ్ వేయడం వల్ల.
అంటే నే
ఇప్పుడు మా హ్యూమిక్ యాసిడ్ వాడకు వాడిన దానికి వాడడానికి కొంచెం తేడా ఉంటుంది,
అంటే ఇక పోషకాలని మొక్క గ్రహించేలా ఈ హ్యూమిక్ యాసిడ్ అని మనకు ప్రోత్సహిస్తుంది మొక్కని.
గ్రహించలేక ప్రోత్సాహిస్తుంది. అవును,
అయితే ఇవి కాకుండా ఇంకేమైనా స్ప్రే చేసిన లిక్విడ్స్ ఇంకేం లేదు, పైన పైపాటుగా పిచికారి చేసేది ఏమి ఉండవు, ఓన్లీ హ్యూమిక్ యాసిడ్ మాత్రం యూజ్ చేస్తారు.
ఏమే హ్యూమిక్
ఇప్పుడు ఆఖరి దుక్కిలో ఒక ఎకరాకు ఇప్పుడు మీరు అడుగు మందు ఎన్ని బస్తాలు వేస్తారు?
రెండు వేస్తాం, రెండు వేస్తాం.
రెండు వేస్తారు. యూరియా యూరియా అంటే పంటకాలం పూర్తిగా నేను అనేది
యూరియా వేయం, పంటకాలం పూర్తిగా మూడు వేస్తాం. డిఏపి రెండు బస్తాలు వేస్తాం,
అంటే ఇక ఆఖరి దుక్కిలో రెండు బస్తాలు వేసేసి దఫాలుగా మూడు దఫాలుగా ఒక్కొక్క బ్యాగ్ యూరియా వేస్తారు,
యూరియా వేస్తాం. లాస్ట్ దఫాలో పొటాషియం వేస్తాం.
పొటాష్ వేస్తారు. అంటే ఒక ఎకరాకైతే రెండు రెండు బ్యాగ్స్ డిఏపి కావచ్చు, ఇంకేదైనా అడుగు మందు కావచ్చు.
అవును,
నెక్స్ట్ మూడు బస్తాల యూరియా, మళ్ళీ అలాగే ఒక ఎకరాకు ఇరవై ఐదు కేజీల పొటాష్, ఈ మూడు అంటే లాస్ట్ దఫాలో పొట్ట దశలో.
యూరియా పొటాషియం పొటాషియం లాస్ట్.
నెక్స్ట్ మనకు సన్న రకాలు అనగానే మనకు షైనింగ్ రావడానికి మందులు స్ప్రే చేస్తారు. అది ఇది ఎంతవరకు అంటే పొట్ట దశలో స్ప్రే చేస్తే కూడా కొన్ని కొన్ని మందులు షైనింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రత్యేకంగా కంకులు పూర్తిగా వచ్చిన తర్వాత కూడా మనకు కొద్దిమంది రైతు మిత్రులు అయితే మనకైతే స్ప్రే చేస్తారు కొద్దిమంది.
అవును,
అయితే దీని మీద మీరు ఏం చెప్తారు, ఖచ్చితంగా స్ప్రే చేయాలంటారా?
అవసరం లేదు, ఖచ్చితంగా స్ప్రేయింగ్ అనేది ఏముండదు. ఇప్పుడు వడ్లు షైనింగ్ అనేది వాతావరణాన్ని బట్టి ఉంటుంది.
పొట్ట మీద ఏం కొడతారు?
పొట్ట మీదే మోటార్ సెవెంటీ ఫైవ్ ఒక్కటే కొడతాం అంతే, ఇక ఫస ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
మోటార్ సెవెంటీ ఫైవ్ ఒకటే కొడతారు మీరు. మీరు సన్నాలకు కూడా ఎలాంటి షైనింగ్ తెగులు మందులు ఏం స్ప్రే చేయరు, మీకు ఏం రావా?
మన ఇక కోసే ముందర ఒకసారి దోమ పెడతాం, అంటే మూడు సార్లే కొట్టుకునేది.
ఇప్పుడు ఒక అట్లా ఆ యావరేజ్ చూసుకున్నా కానీ మీకు ఎకరాకు ముప్పై క్వింటాలు వస్తుందా?
ముప్పై రాళ్ళు ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తాయి.
ఇరవై ఎనిమిది క్వింటాలు వస్తుంది. అంటే పెట్టుబడి ఖర్చులు ఎట్లా ఉన్నా అంటే కొద్దిమంది ఏం చేస్తారంటే ఇప్పుడు మనకు పొట్ట దశలో అనగానే తెగులు మందులు కూడా ఖచ్చితంగా కలుపుతారు.
దానివల్ల యూజింగ్ లేదు కదా.
అంటే మనం లేని దానికి చేయడం ఎందుకని
కొట్టుకోనా రోజు జ్వరం రాకుండా ట్యాబ్లెట్ వేసుకుంటే ఏం లాభం?
అన్ని అన్న అన్న ఉద్దేశంతో ఎందుకంటే పెట్టుబడి ఖర్చులు తప్పించి వృధాగా అవసరం లేదంటారు.
ఏం ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు నువ్వు కొట్టావు, మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ కొట్టాలి, ఇది వేస్ట్ అయిపోతుంది.
ప్రధానంగా వరి సాగు చేస్తున్నప్పుడు ఇప్పుడు మనకు తెగులు, ఇప్పుడు మనకు అగ్గి తెగులు కావచ్చు, పాంపొడ తెగులు కావచ్చు, మనకు ఉల్లికోడి ఇలాంటివి కూడా కావచ్చు, మీరు ఫేస్ చేసింది ఏంది ప్రధానంగా?
మేము ఎక్కువ అగ్గి తెగులు అగ్గి తెగులు పా పాంపొడ చేసాము. అగ్గి తెగులకి అజిటెక్స్ అని కొట్టేస్తాం, మళ్ళీ పాంపొడకి పల్సర్ పల్సర్ ఈ రెండు మిక్సింగ్ స్ప్రే చేస్తాం. కొట్టడం వల్ల కొంచెం కంట్రోల్ అవుద్ది, అగ్గి తెగులు పాంపొడ అనేది కంట్రోల్ అయిపోద్ది. ఇక
మెయిన్ అయితే ఈ రెండు తెగుళ్ళు.
ఈ రెండు తెగులు.
మొగి మొగి పురుగు అయితే మనకి ఏమన్నా కెల్డాన్ ఫిఫ్టీ ఎస్పీ, నెక్స్ట్ పటదశలో సెవెంటీ ఫైవ్ ఎస్పీ.
క్యాల్డాన్ సెవెంటీ ఫైవ్ అంతే,
ఇక సింపుల్ ఇంతే. ఇంకా ఇక ఎలాంటి గ్రోతింగ్ సంబంధించి ఏం లేదు.
ఏం లేదు.
ఇప్పుడు మనకు నార్ దశలో, ఇప్పుడు నార్ దశలో ఉంది. నార్ దశలో ఉన్నప్పుడు మొగి పురుగు ఒకళ్ళు వచ్చిందనుకో, మీరు ఏమైనా గుళికలు వాడతారా?
త్రీ జీ గుళికలు వేస్తాం.
త్రీ జీ గుళికలు వేస్తారు.
త్రీ జీ మేము వారం ముందర వేస్తాం.
అంటే ఎన్ని రోజుల ముందు వేస్తారు మీరు పీకడానికి? వారం ముందు వేస్తారు. పని చేస్తారా ఖచ్చితంగా ఆ మందు?
చేస్తుంది చేస్తుంది రిజల్ట్ వచ్చింది మాకు.
ఇప్పుడు వెయ్యన్ వెయ్యిన దానికి వేసిన దానికి తేడా
ఉంది ఉంది రిజల్ట్ వచ్చింది మాకు, చూసాం మేము.
ఖచ్చితంగా తేడా అయితే ఉంటుంది.
ఉంటుంది, తేడా ఉంటుంది,
డ్రమ్ సీడ్ సాగు చేయడం వల్ల మనకు నిజంగానే ప్రయోజనాలు ఉంటాయంటావా?
ప్రయోజనాలు ఉంటాయి. ఇప్పుడు డ్రమ్ సీడ్ వేయడం వల్ల కూలీల కొరత తగ్గుద్ది, మళ్ళీ గుళికలు అనేది వేయటం అనేది తగ్గుద్ది.
తగ్గుద్ది. అది ఏంటంటే ప్రత్యేకంగా పిలకలు రావడానికి.
ప్రత్యేక ప్రత్యేక పిలకలు రావడానికి గుళికలు అనేది వేయడం అవసరం లేదు. ఇక దిగుబడి కూడా కొంచెం ఎక్కువ వచ్చే అవకాశం ఉంది, ఒక మూడు నాలుగు బస్తాలు పంటకాలం వారం వారం నుంచి.
నెక్స్ట్ ఎట్లా చూసుకున్నా పంటకాలం కూడా కొంచెం తగ్గుద్ది. ఒక వారం నుంచి పది రోజులు ఖచ్చితంగా, పది రోజులు అయితే మినిమం ఖచ్చితంగా, ఒక వారం పది రోజులు.
అవును అవును
నెక్స్ట్ ఈ డ్రమ్ సీడ్ సాగు చేయాలంటే మనకు అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు కలుపు సమస్య అయితే ఎట్లనే కలుపు సమస్య తీవ్రంగా ఉంటుంది.
అవును.
అయితే మనం మీరు డ్రమ్ సీడ్ గుంజిన ఎన్ని రోజుల ముందు స్ప్రే చేసిన డ్రమ్ సీడ్ గుంజినాక కలుపు మందు
గుంజిన తర్వాత మేము ప ఇరవై రోజులకు వచ్చేసాం.
ఇరవై రోజులకు చేసారు. మరలా
మళ్ళీ మాకు ఫార్టీ ఫైవ్ డేస్కి వచ్చాం మళ్ళీ.
మళ్ళీ ఇప్పుడైతే మీ ఫీల్డ్లో కూడా ఇప్పుడు నీట్గానే ఉంది కనిపిస్తుంది. కొన్ని దిక్కుల ఏమన్నా ఒక మొక్క కనిపిస్తుంది మనం తీయడానికి అవకాశం ఉన్నట్టు. అయితే మొత్తానికైతే డ్రమ్ సీడ్ సాగు చేయడం వల్ల రైతులకైతే ప్రయోజనం అయితే ఎక్కువ.
ప్రయోజనం చాలా ప్రయోజనం ఉంది.
అంటే రాబోయే రోజులలో మనం డ్రమ్ సీడ్ ఎక్కువ సాగు చేసే అవకాశం ఉంది.
అవును, రాబోయే రోజుల్లో ఎక్కువ డ్రమ్ సీడ్ అవుతాం.
ఎందుకంటే మనకు ఇప్పుడు ప్రధానంగా వరి సాగు అనేది పెరిగిపోయింది.
అవును
ఉన్న ఫీల్డ్ వేరే ల్యాండ్లు కూడా మనకు లెవెలింగ్ చేసేసి మనం వరి సాగు ఎక్కువ చేస్తారు.
అవునవును.
ఇక రాను రాను ఏమైందంటే కూలీల కొరత ఉంది. కాకపోతే మిషన్ నాట్లు కూడా మనకు అందుబాటులో వచ్చినాయి.
మిషన్ నాట్లు సక్సెస్ కాలేదు ఇంకా మొత్తం, మేము వేయలేదు.
మీరు ఎప్పుడైనా వేసారా మిషన్ నాట్లు?
కాకపోతే పక్కన వేశారు. అది దాంట్లో కొద్దిగా దిగుబడి కంటే మన పిలక శాతం అనేది తక్కువ ఉండడం, ప్లస్ దాని డిస్టెన్స్ అనేది దూరం ఉంది, చాలా దూరం ఉంది.
చాలా దూరం చాలా దూరం ఉంది,
దాన్ని కవర్ చేయడం చేయలేకపోతుంది. ఎంత పిలక వచ్చినా కానీ ఆ డిస్టెన్స్ అనేది కవర్ కాలేకపోతుంది.
కవర్ చేయలేకపోతుంది.
అది కరెక్ట్ కాలే. దాని దానికి ఖర్చు కూలీల ఖర్చు సేమ్ సమానం ఉంది.
అయితే ఇప్పుడు మనకు యాసంగిలో ఏమవుతుందంటే మనం అధిక నత్రజని యూరియా వాడినాం అనుకో, మనకు యాసంగిలో గాలిదుమ్ములు రావడానికి అవకాశం ఉంటుంది, పొలాలు అడ్డం పడిపోవడానికి అవకాశం ఉంటుంది.
అవును
అది వర్షాకాలంగా వర్షాకాలంలో అయితే ఎక్కువ పడుతుంటాయి.
అవును అవునవును.
మనకు యాసంగిలో కొంచెం రాళ్ళ వాన కానీ ఇవి రాలిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మీ పైరు అంత ఎత్తు పెరిగి అడ్డం పడిపోయిన సందర్భాలు ఏమైనా ఉన్నాయా యాసంగిలో?
లేదు, మేము లేదు లేదు మేము తక్కువ యూరియా అనేది తక్కువ వేయటం అనేది జరుగుద్ది. అది సిచ్యువేషన్ బట్టి, అది పెరిగే దాని విధానాన్ని బట్టి వేసుకుంటాం. ఎందుకంటే ఎక్కువ పెరగడం వల్ల కింద కాండం అనేది బిరుగు ఉండదు, పడిపోవడం అవకాశం ఉంటుంది. కాబట్టి మేము తక్కువ ఇస్తాం.
తక్కువ వేస్తారు నత్రజని ఎరువుని. అంటే ఎరువులు ఎంత తక్కువ అంటే ఆ సిచ్యువేషన్ బట్టి దాన్ని ఎంత అవసరం ఉన్న మేరకు మనం మీరు వాడుకుంటారు, అవసరం లేని వేయరు.
అవసరం లేదు.
డ్రమ్ సీడ్ అనేది ఇంకా నెక్స్ట్ ఇయర్ మీకు ఉన్న ఉన్నంత వరకు ఫీల్డ్ ఉన్నంత వరకు డ్రమ్ సీడ్ లాగాలని చూస్తారు.
అవును,
అంటే వర్షాకాలం కాబట్టి మీకు ఏమైనా ప్రాబ్లం అంటే ఇక వెదర్ కండిషన్స్ బట్టి అంటే మెయిన్గా ఇప్పుడు మీరు నార్లు కానీ డ్రమ్ సీడ్ కానీ కార్తలలో పోస్తే ఎక్కువ దిగుబడి వస్తుందా, నార్మల్ సందర్భంలో పోసినా దిగుబడి వస్తుందా?
కండిషన్ బట్టి చేస్తాం మేము. అవును, లేదు, ఆ కార్తెలు వేయడం వల్లనే కొంచెం మనకి దిగుబడి అనేది, ఎందుకంటే వెనకకు వేయడం యాసంగి వెనకడం వల్ల ఎండలు విపరీతంగా ఉంటాయి. ఎండలు విపరీతంగా ఉన్నప్పుడు కంగ మన గింజ అనేది పాలు పోసుకునే టయానికి ఎండ ఉండడం వల్ల తాళైపోతుంటుంది. దానివల్ల ఎండ వల్ల పొలం అనేది దిగుబడి చాలా వరకు తగ్గుతుంది. అదే మనం కార్తెల్ని బట్టి కొద్దిగా కార్తె లేకున్నా కానీ ఎండ వచ్చే తీవ్ర నవంబర్ డిసెంబర్లో తుకాలు పోసుకోవడం వల్ల మనకి కొద్దిగా దిగుబడి పెంచే అవకాశం ఉంది, రోగాలు తక్కువ, రిస్క్ తగ్గ.
అందుకే రిస్క్ కూడా రిస్క్ కూడా తగ్గించుకోవచ్చు మనం. అంటే ఇక పొలాలు కూడా దూరం మళ్ళీ ఎక్కువ బోర్లు పోసుకోవడం వల్ల అంటే గాలి వానలు వచ్చి అడ్డం పడడానికి అవసరం, రాళ్ళ వానలు వస్తే రాలిపోవడానికి అవకాశం ఉంటుంది.
అవును,
అంటే మీరు మెయిన్గా ఏ కార్తలో నార్లు పోస్తారు? అంటే యాసంగిలో
మేము మేము యాసంగిలో విశాఖ కార్తెలో పోస్తాం, నవంబర్లో వేస్తాం.
విశాఖ కార్తె పోస్తారు. కొద్దిమంది రైతు మిత్రులు అయితే అనురాధ కార్తెలో కూడా పోస్తారు. కొంచెం కొద్దిమంది మన ఏరియా పోయారు, మన నల్గొండ డిస్టిక్లో పోయారు, వేరే వేరే మెదక్ కావచ్చు, నిజామాబాద్ కావచ్చు, ఇంకా నీకు అటు సైడ్ చాలా మంది ఎక్కువ శాతం రైతుల మిత్రులు మన అనురాధ కార్తె.
అవును, పోస్తారు, పోస్తారు.
అసలు మీ కార్తె బలం ఖచ్చితంగా ఉందంట.
కా మన పెద్దలు ఊరికనే పెట్టలే కార్తెలు అనేది, మన నాకు తెలియదు అంత. కాకపోతే మనం ఏది సామ ఇప్పుడు కారణం లేనిదైతే వాళ్ళు పెట్టరు.
ఓవర్ బెటర్
ఇప్పుడు పొగ వస్తుందంటే నీ అది నిప్పు ఉండి పొగ రాదు.
నిప్పు లేనిదైతే రాదు.
కానీ ఈ జనరేషన్కి కార్తెలు అనేది వాటి గురించి ఆహ్వానం లేదు.
అయితే
ఇక డేట్లు ఎంతసేపు ఉన్నా ఎండ, మార్చి అయితే ఎండ, ఇక మళ్ళా దీపావళి దసరా వస్తే వాన రాదు.
ఓకే.
దాన్ని బట్టి ముందు వేసుకోవడానికి దాన్ని బట్టి
వర్షాకాలంలో అయితే మీరు ఏ సమయంలో ఎక్కువ శాతం నార్లు పోసుకుంటారు? వర్షాకాలంలో
మేము జూలైలో స్టార్ట్ స్టార్టింగ్లో ఫస్ట్ వారంలో తుకం పోసుకుంటాము.
మీరు జూలైలో పోస్తారు. రోహిణి కార్తె ఆ సందర్భంలో ఎప్పుడు పోయలేరు నార్లు?
రోహిణి రోహిణిలో పోయాం, బాగా ఎండ లేదు మాకు ఇక్కడ కొంచెం ఇబ్బంది ఉంటుంది.
అంటే మీ సరౌండింగ్లో మనం ఉన్నటువంటి సరౌండింగ్లో వాటర్ ప్రాబ్లం ఉందా?
వాటర్ వాటర్ ప్రాబ్లం కాదు, కొద్దిగా గోరు రోడ్డుకు ఉంది కదా, బర్రెలు అని అవి అని రావటం తొక్కడం పశువుల వల్ల కొద్దిగా ఇబ్బంది అనేది.
అదే అంటే అంటే పశువుల వల్ల మనకు కొంచెం ప్రాబ్లం ప్రాబ్లం అవుద్ది. నెక్స్ట్ ఈ డ్రమ్సీలో సాగు చేసినప్పుడు మనకు అంటే దాదాపు ఎన్ని పిలకలు రావడానికి అవకాశం ఉంటుంది అంటావు? ఒక పిలకలు మన ఎక్కువ ఎన్ని పిలకలు రావచ్చు?
పిల్కకు అంటే చాలా ఒక రావచ్చు నలభై రా నలభై వస్తాయి.
నల్ నలభై నలభై వస్తుండొచ్చు అంటావా? ఒకవేళ చేతి ద్వారా నాటేస్తే ఎన్ని పిలకలు రావచ్చు అంటావు?
నా దాంట్లో ఇరవై రావటం చాలా ఇరవై ఇరవై ఐదు
ఇరవై ఐదు, నాకు తెలిసి ఇరవై ఐదు. అంటే నేను కూడా వేస్తున్నాను కదా, నాకు తెలిసి ముప్పై ఐదు లాస్ట్, ముప్పై ఐదు ముప్పై ముప్పై ఐదు బాగా ఉంటే ముప్పై ఐదు.
బాగా
అంటే కొన్ని గంటలు వస్తాయి, అన్నీ రావు.
అన్నీ రావు,
ఇరవై ఐదు నుంచొని ముప్పై ఐదు యావరేజ్, కొన్ని అన్నీ ఉండవు, అన్నీ ఉండడానికి అవకాశం ఉంటుంది.
యావరేజ్ వస్తాయి. అవును, కానీ కొంతమంది యూట్యూబ్ వల్ల అవి.
అంటే ఇక మనం వేరే వేరే న్యూట్రియంట్స్ ఇవి పెట్టుబడి ఖర్చులు ఇవి పెట్టుకోవడం వల్ల వస్తుంటాయి. కానీ ఫ్రెండ్స్, ఇది మన యువరైతు యొక్క అనుభవం అనమాట. ఇతను డ్రమ్ సీడ్ సాగు చేసిండు, అలాగే అంటే కూలీల ద్వారా నాట్లు చేసిండు అనమాట. ఇది యువరైతు యొక్క అనుభవం అనమాట. మరొక రైతుతోటైతే మనం మళ్ళీ కలుద్దాం. నమస్కారం.